మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు అమావాస్య ముందు రోజు చాలా శక్తివంతమైన రోజు కనుక ఈరోజు రాత్రికి కోడిగుడ్డుతో ఇలా చేయండి చాలు. ముప్పై నిమిషాల్లో అదృష్టం పట్టి ఇంట్లోకి డబ్బుల వరద వచ్చి పడుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తుల బాధలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అమావాస్యకే కాదు, అమావాస్య ముందు రోజుకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది, శక్తులు ఉన్నాయి. కనుక అమావాస్య ముందు రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికి తిరుగు ఉండదు, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితం మారిపోయే అవకాశాలు వస్తాయి. అమావాస్య ముందు రోజుకు అతేంద్రియ శక్తులు ఉంటాయి. ఈరోజు కోడిగుడ్డుతో పరిహారం చేయటం వలన మీ దశ మారిపోతుంది. ఎందుకంటే కోడిగుడ్డు అనేది నెగిటివ్ని తీసివేస్తుంది, నకారాత్మక శక్తులను దూరం చేస్తుంది, చెడునంతా కూడా తొలగించేస్తుంది, మనకు మంచిని చేస్తుంది. మనుషులకు ఉండే ఎటువంటి చెడును అయినా సరే కోడిగుడ్డు తొలగించేస్తుంది. ఎంత భయంకరమైన కష్టాలను అయినా సరే కోడిగుడ్డు తొలగించేస్తుంది. ఆ శక్తి కోడిగుడ్డుకు ఉంది. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్యల వలన ఏదో ఒక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య వస్తుంది. కానీ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే అమావాస్య ముందు రోజు కోడిగుడ్డుతో ఈ చిన్న పరిహారం చేస్తే అరగంటలో సమస్యలన్నీ కూడా పోయి ధనలాభం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి అమావాస్య ముందు రోజు కోడిగుడ్డుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మూర్ఖులు అంటే ఎవరో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి కైలాసంలో శివ సైనికుడికి ఈ లోకంలో మూర్ఖులు ఎవరు అనే ఒక సందేహం వచ్చింది. ఆ సందేహానికి సమాధానాన్ని శివయ్యనే అడిగి తెలుసుకుందాం అని వెళ్ళి శివుడికి నమస్కరించి, స్వామి, మూర్ఖులంటే ఎవరు, మూర్ఖత్వం అంటే ఏమిటి అని అడిగాడు. అందుకు శివయ్య గట్టిగా నవ్వి అతడిని ఒక పక్షిలా మార్చాడు. ఆ సైనికుడికి ఏం అర్థం కాలేదు. అంత తప్పు తానేం చేశానా అని ఆలోచించాడు. అప్పుడు శివుడు అతనితో, ఏదైనా చెప్తే అర్థం కాదు, స్వయంగా అనుభవంలోనికి వస్తే అర్థమవుతుంది. నువ్వు భూలోకంలోనికి వెళ్ళు, నీకు వచ్చిన సందేహం తీరాక నువ్వు తిరిగిరా అని చెప్పాడు. ఆ సైనికుడు అలా అని భూలోకంలో వచ్చి చాలా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటే ఒక వ్యక్తి కళ్ళల్లో పడ్డాడు. ఆ వ్యక్తి ఆ పక్షిని గమనిస్తూ ఉన్నాడు. అతడు చూస్తూ ఉండగా ఆ పక్షి రెట్ట భూమి మీద పడగానే బంగారంలా మారిపోయింది. అది చూడగానే ఆ వ్యక్తి ఈ పక్షిని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలి అని ఒక పంజరాన్ని తెచ్చి అందులో పళ్ళు ధాన్యము పెట్టి ఆ పక్షిని పిలిచి రా వచ్చి ఆరగించమని చెప్తాడు.
ఆ పక్షి అతన్ని చూసి అతను ఎంత మంచివాడు, ఇతను నన్ను ఇంత ప్రేమగా పిలిచి ఆహారాన్ని ఇస్తున్నాడు అని నమ్మి పంజరంలోనికి రాగానే బంధించి ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. అలా ఆ పక్షి వేస్తున్న రెట్టలతో వచ్చిన బంగారంతో ఆ వ్యక్తి ఇల్లు కట్టుకున్నాడు. బాగా వ్యాపారం చేసి బాగా ధనం పోగు చేసుకున్నాడు. ఒకరోజు కలలో రాజభటులు వచ్చి తన పక్షిని తీసుకువెళ్ళిపోతున్నట్లుగా అతడు కలగన్నాడు. దాంతో అతను ఆ రోజు నుండి భయపడి ఈ విషయం రాజుగారికి తెలిస్తే ఏమవుతుందో, నన్ను తప్పుగా భావిస్తారేమో అని ఆలోచించి ఆ పక్షిని రాజుగారికి బహుమతిగా ఇద్దాం, అప్పుడు మంచి పేరు వస్తుంది అని అనుకున్నాడు. ఒకరోజు అతడు రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజా అని నమస్కారం చేసి పక్షి రెట్ట భూమి మీద పడితే బంగారంలాగా మారుతుందని చెప్పి ఇది మీకు బహుకరించాలని వచ్చాను అని చెప్పాడు. ఆ మాట విన్న రాజు ఆ పక్షిని అందుకోబోయాడు. అంతలో అక్కడ ఉన్న మంత్రి, రాజా ఆగండి, అతడు ఒక చదువులేని మూర్ఖుడు, అతడి మాటలు నమ్మి ఆ పక్షిని తీసుకోకండి, అందుకు తిరస్కారంగా ఆ పంజరాన్ని తీసి పక్షిని ఎగరనివ్వండి అని చెప్పాడు. ఆ మాటలకు రాజు అలాగే చేయగా ఆ పక్షి తుర్రుమని ఎగిరింది. అప్పుడే ఆ పక్షి వేసిన రెట్ట బంగారంగా మారగా చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. మంత్రి ముఖం మాత్రం అవమానంతో మాడిపోయింది. ఇక తరువాత ఆ పక్షి రూపంలో ఉన్న సైనికుడు శివుడి దగ్గరకు బయలుదేరాడు. ఎలాగోలా కైలాసం చేరుకున్న ఆ పక్షి శివుడితో ఇలా అంది, స్వామి, మూర్ఖత్వం అంటే ఏమిటో నాకు ఇప్పుడు బాగా అర్థమయ్యింది అని ధన్యవాదాలు తెలిపి రూపం మార్చుకున్నాడు. అప్పుడు శివుడు ఆ సైనికుడితో ఎవరు మూర్ఖులు అని అడుగుగా సైనికుడు ఇలా వివరించాడు. స్వామి, మొదటి మూర్ఖుణ్ణి నేనే. ప్రేమతో ఆ మనిషి పిలవగానే వెళ్ళి బందీనయ్యాను. రెండవ మూర్ఖుడు ఆ వ్యక్తి అనవసర భయంతో ఆ పక్షిని రాజుగారు దగ్గరకు చేర్చాడు. మూడవ వాడు ఆ మంత్రి. చదువుకున్న వాడికే తెలుసు అన్న లెక్క కట్టడం అతని మూర్ఖత్వం. నాలుగవ మూర్ఖుడు రాజు. మంత్రి చెప్పాడని నిదానంగా ఆలోచించకుండా చూడకుండా పక్షిని ఎగరనివ్వటం ఆ రాజు మూర్ఖత్వం అని శివ సైనికుడు శివుడితో చెప్పాడు. మనలో కూడా ఇలాంటి మూర్ఖులు ఉన్నారు కాబట్టి ప్రేమగా తీయగా పలకరించే వారిని నమ్మి మోసపోతున్నామా అని చూడండి. అనవసర భయాన్ని మనసులో పెట్టుకుని ప్రతిదినం చస్తున్నామా అని చూడండి. అంతా నాకే తెలుసు అనే గర్వంతో ఉన్నామా అని గమనించండి. ఎవరేం చెప్పినా విని మనకంటూ స్వయంగా ఆలోచన లేకుండా మోసపోతున్నామా అని గమనించండి. వీడియోలోకి వస్తే గుడ్డుకు ఎన్నో శక్తులు ఉన్నాయి. నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలను, చేతబడి శక్తులను తిప్పికొట్టే శక్తి కోడిగుడ్డుకు ఉంది. అందుకే కోడిగుడ్డుతో దిష్టి తీస్తూ ఉంటారు. చేతబడి చేయడానికి కూడా గుడ్డును వాడుతూ ఉంటారు. గుడ్డుతో మంచి కోసం పరిహారాలు చేసిన హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. అలాగే చెడు కోసం చేసిన ఫలితాలు వస్తాయి. మీకు ఉన్న కష్టాలు తొలగి ధనలాభం కలగాలని కోరుకునేవారు మాత్రం అమావాస్య ముందు రోజు చీకటి పడిన తర్వాత చక్కగా ఒక కోడిగుడ్డుని తీసుకోండి. తీసుకుని ఆ గుడ్డుకు మొత్తం కుంకుమను పూసేయండి. అంటే కుంకుమలో కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ కలిపి పేస్ట్ లాగా చేసి ఆ పేస్టును గుడ్డుకు పూసేయండి.
ఆ తర్వాత ఈ గుడ్డు మీద పసుపుతో మూడు బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఈ గుడ్డును ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. రెండు ఎండుమిరపకాయలను కూడా ఈ వస్త్రంలో వేయండి. గుడ్డును ఎండుమిరపకాయలను కలిపి ఒక చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటకు ధూపం చూపించి ఆ తర్వాత తీసుకుని వెళ్ళి మీ ఇంటి గేటు ఉంటుంది కదా, ఆ గేటుకు కట్టండి. గేటుకు కట్టలేని వారు, గేటుకి కడితే అందరూ చూసి ఏమి అనుకుంటారు అనుకునేవారు ఈ మూటను మెయిన్ డోర్ పైన కట్టండి. ఇలా కట్టిన మూటను నెల రోజుల పాటు అలా ఉంచండి. మళ్ళీ అమావాస్య ముందు రోజు వచ్చే వరకు ఉంచి ఆ రోజు ఈ మూటను తీసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. మళ్ళీ కొత్తగా ఈ పరిహారం చేసి ఇంకొక మూటను ఇంటి ముందు కట్టుకోండి. ఇలా కట్టుకోవటం వలన మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, నరదృష్టి, నరఘోష రాలేవు. మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ధనం వరదలాగా వచ్చి పడినట్లుగా పడుతుంది. ధనలాభం కలుగుతుంది. ఈ పరిహారం చేసిన అరగంటలోనే మీకు ఫలితం వస్తుంది. ఏదో ఒక శుభవార్త వింటారు, మంచి వార్త వింటారు, ఏదో భారం తగ్గినట్లుగా అనిపిస్తుంది. మీరే ఫలితాలను అనుభవిస్తారు. కాబట్టి మీరు కూడా అమావాస్య ముందు రోజున కోడిగుడ్డుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. నిత్య జీవితంలో మనకు సమస్యలు ఎదురైనప్పుడు కొన్ని ప్రత్యేకమైన వస్తువులను ఉపయోగించి ఆ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. అమావాస్యకు ముందు వచ్చే గురువారం నాడు నిమ్మకాయతో ఒక పరిహారం చేస్తే అన్ని రకాల సమస్యల నుండి బయటపడవచ్చు అని పండితులు చెప్తూ ఉన్నారు. అంటే చాలామందికి దిష్టి ఎక్కువగా ఉంటుంది. కొంచెం వృద్ధిలోనికి వస్తే చాలు బంధువులు, చుట్టాలు, ఇరుగింటి వారు, పొరుగింటి వారు వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. అంటే అసూయ పడుతూ ఉంటారు. ఇలా అందరి కళ్ళు పడటం వలన ఇంటి మీద, ఇంట్లో ఉన్న వారి మీద నరదృష్టి ప్రభావం పడుతుంది. నరదృష్టి ఉంటే ఎలాంటి వారైనా సరే నీచ స్థితిలోనికి వచ్చేస్తారు. అందుకే పెద్దలు నరదృష్టికి నల్లరాయి అయినా సరే పగులుతుంది అంటారు. ఇలాంటి భయంకరమైన దిష్టి దోషాల నుండి బయటపడాలంటే అమావాస్యకు ముందు వచ్చే గురువారం నాడు నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, ఇతర ఏడుపులు అన్నీ కూడా తొలగిపోయి నరఘోష, నరపీడ, నరదృష్టి నుండి బయటపడాలంటే నిమ్మకాయలకు సంబంధించిన చిన్న పరిహారాన్ని అమావాస్యకు ముందు వచ్చే గురువారం నాడు పాటించాలి అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిని వేధిస్తున్న సమస్య నరఘోష, నరపీడ, దృష్టి దోషం. ఇంట్లో దిష్టి దోషం ఉండటం వలన ఏ పని చేసినా కలిసి రాదు.
ఈ కాలంలో మంచి ఇల్లు కొనుక్కుంటే దిష్టి దోషం వచ్చేస్తుంది. కారు కొన్న దిష్టి దోషం, డెవలప్ అయిన దిష్టి దోషం వస్తుంది. ఎదుటి వాళ్ళ ఏడుపు వలన దిష్టి దోషం వస్తుంది. ఇలాంటి దిష్టి దోషాలన్నీ కూడా పోవాలంటే నిమ్మకాయలకు సంబంధించిన ఒక పరిహారం పాటించాలి. పరిహార శాస్త్రంలోనే ఎంతో శక్తివంతమైనవి నిమ్మకాయలు. నిమ్మకాయలతో అనేక రకాల సమస్యలు తొలగించుకోవచ్చు. అసలు ఏం చెయ్యాలి అంటే, అమావాస్యకు ముందు వచ్చే గురువారం రోజు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కుంకుమ పోయండి. అందులో కొంచెం వాటర్ కలపండి. అలాగే కొద్దిగా కాటుక తీసుకోండి. ఆ తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఒక నిమ్మకాయకు పూర్తిగా తడి కుంకుమ పుయ్యండి. ఇంకొక నిమ్మకాయకు పూర్తిగా కాటుక పుయ్యండి. పచ్చ నిమ్మకాయలతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా పసుపు నిమ్మకాయలతో అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏమీ లేదు, అమావాస్యకు ముందు వచ్చే గురువారం రోజు ఆకుపచ్చ రంగులో ఉండేవి కానీ పసుపు రంగులో ఉండేవి కానీ రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఆ నిమ్మకాయలు ఎలాంటి మచ్చలు లేకుండా నీట్గా ఉండాలి. అలాంటి నిమ్మకాయలు రెండు తీసుకొని ఒక నిమ్మకాయకు పూర్తిగా తడి కుంకుమ రాయాలి. గ్యాప్ లేకుండా శుభ్రంగా పూసేయాలి. మరొక నిమ్మకాయకు కాటుక రాయాలి. ఇలా తడి కుంకుమ రాసిన నిమ్మకాయ, కాటుక రాసిన నిమ్మకాయ ఈ రెండూ కూడా కుడి చేతితో పట్టుకొని ఇల్లంతా కూడా అన్ని గదులు కూడా తిరగండి. తిరిగేటప్పుడు ఎవరితో మాట్లాడవద్దు. మాట్లాడితే మాత్రము ఈ పరిహారము పనిచేయదు. ఈ ఒక్క నియమాన్ని గుర్తుపెట్టుకోండి. మాట్లాడకుండా ఇల్లంతా కూడా తిరగండి, అన్ని గదులు తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ రెండు నిమ్మకాయలు తీసుకుని వెళ్ళి ఎవ్వరూ తొక్కని చోట ఎక్కడైనా చెట్టు ప్రక్కన పడేయండి. అలా పడేసిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలో మాత్రమే చెయ్యాలి. ఇలా చేస్తే మీ ఇంటికి మీ ఒంటికి ఉన్న నరఘోష, నరపీడ, నరదృష్టి మొత్తం కూడా పోతాయి. మీరు ఏం చేసినా సరే కలిసి వస్తుంది. జనాల ఏడుపు మీ మీద పనిచేయదు. అలాగే అమావాస్య రోజు ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకోండి. ఆ నీటిలో దొడ్డుప్పు కొద్దిగా వేసి ఉప్పు కరిగే వరకు కూడా బాగా తిప్పండి. ఉప్పు కరిగిన తర్వాత గ్లాసును మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఒక మూల ఉంచి దాని మీద మూత పెట్టండి. ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచండి. ఆ గాజు గ్లాసులోని నీళ్లు కలర్ మారితే మాత్రము మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నదని అర్థం చేసుకోవాలి. కలర్ మారకపోతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేనట్టే. ఒక్కోసారి ఆ గాజు గ్లాసులోని నీళ్లు ఎల్లో కలర్లోనికి మారిపోతూ ఉంటాయి. అలా ఎల్లో కలర్లోనికి మారితే మీ ఇంట్లో భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ ఉన్నదని అర్థం. అలా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే ఈ రెమెడీ ప్రతిరోజు చెయ్యండి.
అంటే రోజు గాజు గ్లాసు తీసుకొని దానిలో నీళ్లు పోసి నీటిలో ఉప్పు కలిపి ఆ గ్లాసు మీద మూత పెట్టండి. ఇంట్లో ఏదో ఒక మూల ఆ గాజు గ్లాసు ఉంచండి. ఇరవై నాలుగు గంటలు గడిచేసరికి దాని రంగు మారిపోతుందేమో చూడండి. మారితే ఆ నీళ్లు తీసుకుని వెళ్ళి షింకులో పోయండి. కొన్నాళ్ళు ఇలా చేస్తూ ఉంటే ఒక దశలో నీరు రంగు మారదు. అప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయిందని అర్థం చేసుకోవాలి. కాబట్టి నిమ్మకాయకు సంబంధించిన పరిహారం చేసిన, దొడ్డుప్పుకు అంటే గల్లులుప్పుకు సంబంధించిన పరిహారం చేసిన నరఘోష, నరపీడ, దృష్టి దోషం నుండి బయటపడతారు. జనాల ఏడుపు పనిచేయదు. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది, డబ్బులు నిలబడతాయి, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.